అంటాడు నెంబర్ లేకుండా నాకు ఎందుకు ఎవరు ఏంటండి? ఇప్పుడు నా ఇప్పుడు ఇప్పుడు నా మీద కోర్టుకేసాడు, హైకోర్టు వేసారు, సుప్రీంకోర్టు వేసుకుంటే వేసుకున్నాడు. అలాంటి మనకు ప్రజాస్వామ్యం ఉంది, మనకు నిబంధనలు ఉన్నాయి, ఆ రూల్స్ ఉన్నాయి, దాని ప్రకారంగా వెళ్తాను తప్పించి నీకు భయపడి ఎలా చేస్తాను నేను? నేను మొన్నే చెప్పాను, ఇది ఒక దేవాలయం అయితే దీంట్లో పూజారిరా బాబు, వరాలు ఇవ్వాల్సిన దేవుడు, దేవుడు నీకు వరం ఇవ్వలేదు అందుకే పదకొండు ఇచ్చాడు, పూజారి నేనెక్కడ వరం వస్తాను చెప్పి మొన్నే చెప్పాను నేను. అంచేత ఇది నేను ఎక్కువగా మాట్లాడకూడదు కాబట్టి కొంచెం తప్ప నాకు ఎందుకో మాట్లాడనిపిస్తుంది ఇవాళ ఏదైనా. అంచేత నేనేమనేది అంటే మీ ద్వారా మీరు కానీ ప్రజలు కానీ కోరేది ఏంటంటే రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం, మన పిల్లల భవిష్యత్తు ముఖ్యం, దానికోసం అందరూ కలిసి పనిచేయాలి తప్పించి ఇటువంటి దుర్మార్గాలు చేయడం మంచిది కాదు. శ్రీనివాసరావు గారు చెప్పింది చాలా చాలా విషయాలు కరెక్టే అండి, కాదనలేను, దాన్ని రిపీట్ చేయలేకపోతున్నాను నేను. అది నువ్వు అన్న నువ్వు అన్న డైలాగ్స్ కొంచెం తప్పట్లు కొట్టాలి, మేము కొట్టలేకపోతున్నాం, ఇది బాధ. సరే, ఏదేమైనా దీన్ని ప్రజలందరూ ఖండించాలా, ప్రజాస్వామ్యం మీద నమ్మకం నాయకులందరూ ఖండించాలా, అన్ని పార్టీ వాళ్ళు ఖండించాలా, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మనం పనిచేయాలా, దానికోసం అందరూ కలిసి పనిచేయాలని చెప్పి ఈ ఇన్ని ఇన్ని సభలో మీ ద్వారా ప్రజలందరికీ మీకు రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఇప్పుడు చంద్రమోహన్ రెడ్డి గారు.
అధ్యక్ష నమస్కారం. ఈ లాస్ట్ ఫైవ్ ఇయర్స్, గత ఐదు సంవత్సరాలు వైసీపీ పరిపాలనలో ఒక ముద్దాయి పదమూడు కేసుల్లో నలభై మూడు వేల కోట్లు విచారణలో తేలి సిబిఐ ఫైల్ చేసిన కేసులో ఒక ముద్దాయి ముఖ్యమంత్రి కావటం, ఈ రాష్ట్రం విచ్ఛిన్న కావటం, ఆంధ్రులుగా తెలుగోళ్ళుగా ఆ తెలుగు వాళ్ళకి నే అప్రతిష్ట పాలు చేయటం దురదృష్టకరం అధ్యక్ష. అన్నీ చూసాం. ఫైవ్ ఇయర్స్లో వాళ్ళు దోచుకోవటం కాకుండా ప్రతిపక్ష పార్టీ అనేది ఉండకూడదని అందరి మీద కేసులు పెట్టడం, ఆఖరాన సాక్షాత్ ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు గారిని కేసు సృష్టించి ఒక స్కిల్ డెవలప్మెంట్ అని చెప్పేసి జైల్లో పెట్టడం. అప్పుడు కూడా మేము పూణేకి పోయినాం. ఏ కంపెనీకి అయితే మనం ఆర్డర్ ఇచ్చామో ఆ కంపెనీ యజమాని చేత మాట్లాడిచ్చాం. అది పక్క రోజు పేపర్లలో బ్లాస్ట్ అయింది. ఆవేదనతో మాట్లాడినాడు. ఒక ఎంపీ వచ్చి కూర్చొని నువ్వు గన I mean అప్రూవర్గా మారకపోతే మళ్ళీ నిన్ను జైలుకి పంపిస్తామంటే పంపించుకోనంటే రెండోసారి కూడా ఆయన జైలుకి పోయే పరిస్థితి వచ్చింది. దానికైనా సిద్ధపడ్డాడు కానీ అబద్ధం అయితే చెప్పనని చెప్పి చెప్పాడు. చంద్రబాబు నాయుడు గారి తప్పు లేదు అని చెప్పాడు. మేము మళ్ళీ రాజమండ్రికి వచ్చాం పూణే నుంచి. రామారావు గారు ఎక్స్ఎమ్మెల్యేకి మిత్రుడైతే కలిసాం. అప్పుడు నెల్లూరుకు పోయినాం. For example Adisankara engineering college ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ చూస్తే తొమ్మిది వేల ఆరు వందల మందికి ట్రైనింగ్ ఇచ్చారు. ఇరవై ఐదు కోట్ల వాల్యూ గల ఎక్విప్మెంట్ అక్కడ ఉంది. ఇటువంటి అన్నీ కూడా జనానికి చూపించాం. దాన్ని ఎలక్షన్లో వాళ్ళు అనుభవించే పరిస్థితి వచ్చింది. అధ్యక్ష, చంద్రబాబు నాయుడు గారి మీదే కేసులు పెట్టిన తర్వాత మేమేమి జంకలేదు. మా మీద, నా మీదే పద్దెనిమిది కేసులు, ఎంతమంది జైలుకి పంపించారు ఎన్ని చూసాం. అన్నిటికంటే ఘోరం ఏంటంటే నా ఎస్సీలు నా ఎస్టీలు అని మాట్లాడిన ఆయన, ఫర్ ఎగ్జాంపుల్ నాకు సరేపల్లి కాన్స్టిట్యున్సీలో, నేను హైదరాబాద్లో ఉండా, ఉదయగిరి నారాయణ ఒక ఎస్సీ క్యాండిడేట్, చిన్న ఒక బ్రిక్ ఇండస్ట్రీలో ఇటుకురాయి బట్టీలో పనిచేస్తుంటే రెండు వేలు అడ్వాన్స్ ఇచ్చినాడని చెప్పి, ఆ తక్కువ కూలిస్తుంటే పక్క బట్టీలోకి పోయినాడని చెప్పి ఒకటో రోజు రెండో రోజు పిలిచి మూడో రోజు కొడితే చచ్చిపోయినాడు పోలీస్ స్టేషన్లో, పొదలకూరు నా కాన్స్టిట్యున్సీలో.
మనం కలిసి రిప్రజెంట్ చేసాం అది ఢిల్లీలో.
అవును, అదే అప్పుడు ఆ బాడీని తీసుకుపోయి చంపేసి లాకప్ డెత్లో అడవిలో, పక్కన ఉండే అడవిలో ఒక యూకలిప్టస్ చెట్టుకి ఎలాడదీశారు. ఉరేసుకునే వాళ్ళు యూకలిప్టస్ చెట్టుకి ఎలాడేసు ఎలాడారు. అయిపోయింది. నేను హైదరాబాద్ నుంచి ఫ్లైట్లో వచ్చాను, నెల్లూరులో కూర్చున్నాం. థర్డ్ డే, మొదటి రోజు పోస్ట్ మార్టం చేయలే, రెండో రోజు పోస్ట్ మార్టం చేయలే, మూడో రోజు మేము డెబ్బై మంది పోయి హాస్పిటల్లో కూర్చున్నాం. ఆ భార్య బిడ్డలు ఏడుపులు చూసాం. ఒక డాక్టర్ వచ్చాడు మా దగ్గరికి, మాకు పరిచయం ఉన్న డాక్టర్. పోస్ట్ మార్టం అయిపోయింది, పైన చెస్ట్ కింద మర్మాంగాల మీద కొట్టిన దెబ్బలకి చచ్చిపోయినాడు సార్, ఇది మర్డర్ అని చెప్పేసి వెళ్ళిపోయినాడు. మేము ఆ బాడీ వాళ్ళకి ఇచ్చేసి మేము వెళ్ళిపోయినాం. మాకు తెలీదు ఆ కందమూరికి డెబ్బై మంది పోలీసులు పోతారని. మాదిగ వర్గం అది, వాళ్ళు పూడ్చిపెట్టుకుంటారు, కాలువరు శవాన్ని. డెబ్బై మంది పోయి అందరినీ తరిమేసి ఆ బాడీని తగలబెట్టించి కాల్చేసి పక్క రోజు పోస్ట్ మార్టం రిపోర్ట్ మార్చి ఆత్మహత్య కింద మార్చారు అధ్యక్ష. నేను అప్పుడు ఢిల్లీకి వెళ్ళి నేషనల్ ఎస్సీ కమిషన్ చైర్మన్ని కలిసి, ఆయన సునీల్ కుమార్ అని చెప్పేసి ఒక ఐఏఎస్ ఆయన డైరెక్టర్ని పంపించాడు నేరుగా. చైర్మన్ గారు వచ్చాడు. ఆ కాల్ చేసిన దగ్గర, చెట్టును ఎలాడదీసిన దగ్గర భార్య బిడ్డలు, ఆ కాలనీ కలెక్టర్, ఎస్పీ అందరితో మాట్లాడి ఒక రిపోర్ట్ పంపించాడు. అన్నీ అనుమానాస్పదంగా ఉన్నాయని. సాయంత్రానికి ఎనిమిది లక్షల నలభై వేల రూపాయల డబ్బులు, అమ్మాయికి ఒక ఉద్యోగం, ముప్పై ఐదు వేల రూపాయల జీతం, పర్మనెంట్గా ఒక ఐదు వేల రూపాయలు పెన్షన్, ప్లస్ మూడు సెంట్లు ఇళ్ల స్థలం, మూడు ఎకరాల పొలం సాయంత్రానికి ఆర్డర్స్ ఇచ్చేసిపోయినాడు అధ్యక్ష. నేనేమంటానంటే ఈరోజు కూడా నేషనల్ ఎస్సీ కమిషన్ హోంమంత్రి గారికి మీ ద్వారా నేను నా విజ్ఞప్తి ఏంటంటే, నేషనల్ ఎస్సీ కమిషన్ డైరెక్టర్ ఇచ్చిన రిపోర్ట్ని బయట తీయండి. నేనేమంటానంటే ఆ ఆ sub inspector, particular sub inspector వెంకటాచలంలో ఉన్నప్పుడు మనకి ఇద్దరు ముస్లిమ్స్ కరోనా టైంలో కారణం లేకుండా ఒక ఇరవై రెండేళ్ల కుర్రోడు, ముప్పై నాలుగు కుర్రోళ్ళు చనిపోయినారు. అతని పుణ్యానికి ఏదో ఒక చెట్టు కింద బీరు తాగుతున్నానని కొడితే వాడు శవం అయితే తెలియడు. నలుగురు ఫ్రెండ్స్ ఒక మోటార్ షెడ్లో కార్డ్స్ ఆడుకుంటున్నారు కరోనా టైంలో. ఇతను తరిమి తరిమి కొడితే పక్క రోజు గెనం పక్కన శవం అయితే తేలాడు. థర్డ్ మళ్ళీ ఆయన్ని తీసుకొని పొదలకూరులో ఎంచుకున్నాడు ఆనాటి మంత్రి, మాజీ ఇప్పుడు ప్రస్తుత మాజీ మంత్రి, పొదలకూరు పోలీస్ స్టేషన్కి వేయించుకున్నాడు. అప్పుడు ఈ ఆదినారాయణ లాకప్ డెత్ జరిగింది. నేనేమంటానంటే ప్రాణాలు పోయినాయి, తిరిగి రాకపోవచ్చు. ఇటువంటి దుర్మార్గాలు చేసిన ఆయనకి పక్క రోజు ఆయన పొదలకూరుకి ఎంచుకోవటం, ఇంకో మనిషి చనిపోవటం, ఆయనకి ప్రమోషన్ ఇచ్చి ఆయన్ని మంత్రిగా చేయటం జగన్మోహన్ రెడ్డి, ఇవన్నీ చూసాం. ఎవరైతే దుర్మార్గంగా ప్రవర్తిస్తారో వాళ్ళందరినీ ప్రమోట్ చేసినోడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. అయితే దురదృష్టం ఏంటంటే, మీరు ఇప్పుడు టైం లేదన్నారు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి పదమూడు కేసుల్లో ఆయన ముద్దాయిగుండి పదమూడు ఏళ్ళు అయిపోతే ఆయన రోజు మీ అంత చూస్తాను అంత చూస్తాను అంటున్నాడు. ఏమంత చూస్తావు నువ్వు? కోర్టులు హియరింగ్ స్టార్ట్ అయితే ఎక్కే మెట్లు దిగే మెట్లు కోర్టు చుట్టూ తిరగాల్సిన వాడివి నువ్వు. నలభై మూడు వేల కోట్లు అవినీతి అని చెప్పి ఛార్జ్షీట్ ఫైల్ చేసిన కేసులు నీ మీద ఉన్నాయి. దురదృష్టం లేట్ అవుతుంది. సుప్రీంకోర్టు క్లియర్ డైరెక్షన్ ఇచ్చింది, ప్రజాప్రతినిధుల కేసులు సంవత్సరం లోపల విచారణ పూర్తి కావాలని చెప్పి ఇచ్చింది. నేను కోర్టులు ఇచ్చిన ఆర్డర్ గురించి మాట్లాడుతున్నాను. ఎవరైతే తప్పులు చేసిన వాళ్ళు దశాబ్దాలు బయట తిరుగుతా కూర్చుంటే మరిన్ని తప్పులు, రాష్ట్రం ఐదేళ్ళు పరిస్థితి ఏంటి? తిరిగి కోలుకునేది ఎప్పుడు? ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఎంత తంటాలు పడితే మళ్ళీ ట్రాక్లో పెట్టాలా? అందుకని నేనేమంటానంటే, మా టైం నా కాన్స్టిట్యున్సీలో పదహారు మంది వైశ్యాసుని జైలుకి పంపించారు. పదహారు ఎకరాలు రొయ్యల గుంటలు సముద్రంలోకి వదిలేశారు. పద్దెనిమిది ఎకరాలు సంపంగి తోట పైప్ లైన్లు పగలగొట్టించారు. ఒక దాదాపు యాభై మందిని జైలుకి పంపించారు. నా మీదే పద్దెనిమిది కేసులు పెట్టారు. అమరావతి పాదయాత్ర నా నియోజకవర్గం మీద ఆడపడుచులు నడిచిపోతుంటే భోజనం టెంట్ పెరికిచ్చేసేశారు పోలీసుల చేత. నడి రోడ్డు మీద కూర్చొని భోజనం చేయాల్సిన పరిస్థితులు అన్నీ చూశాం. కానీ అదేమంటే ఆయన జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ అధ్యక్షుడు, ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి. ఇప్పుడు ఆయన సప్త సముద్రాలు దాటి పట్టుకొని వస్తానంటాడు, పోలీసులు బట్టలు ఇప్పుతానంటాడు. ఆయన చూసి ఆయన కాకానికి వద్దుంటే ఆయన కూడా అదే మాట్లాడతాడు. నడి రోడ్లో ఒక సబ్ ఇన్స్పెక్టర్ పేరు చెప్పి నీ కాకి బట్టలు ఇప్పుతాను. అసలు ఏం అలవాటని మగోళ్ళు మగోళ్ళు బట్టలు ఇప్పేదేంది, దాన్ని మాట్లాడేదేంది?
ఎవరు ఎవరిని చెప్పకూడదులండి.
వల్ల వల్లభనేని వంశీ దగ్గరికి పోయి ఆయన అందగాడు అంటాడు. ఆయన ఇంకొక ఆయనకంటే కొడాలి నాని ఇంకా అంటే మగోళ్ళు అందాళ్ళు మగోళ్ళు చెప్పుకోవటం మేము ఎప్పుడు చూడ. అటువంటి కేసు ఈరోజు ఒక పార్టీ అధ్యక్షుడు అయ్యా స్కూల్కి పోయి అంటే నేను పోను, నాకు చాక్లెట్లు ఇస్తే పోతాను, బిస్కెట్లు ఇస్తే పోతాను. ఇటువంటి పొలిటీషియన్ని మనం ఎప్పుడు చూడలే. దురదృష్టకరం. మేము కూడా పాపం పెద్ద ఆయన ఎన్టీఆర్ గారి నుంచి ఉన్నాం ఎమ్మెల్యేలుగా.
కన్క్లూడ్ చేయండి సార్.
ఫస్ట్ టైం అన్ఫార్చునేట్ పాలిటిక్స్లో. అందుకని నేనేమంటానంటే హోమ్ మినిస్టర్ గారిని సీరియస్గా లాకప్ డెత్ విషయంలో అమ్మ లాకప్ డెత్ చేసి ఆత్మహత్యగా మార్చిన వాళ్ళ విషయంలో ఒక సిట్ వేయించండి. సాక్ష్యాలు ఉన్నాయి అక్కడ. నీకు ఎవరైతే హెచ్ఓడి ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ మార్చిన హెచ్ఓడి సేమ్ కేసులో కర్నూలులో సస్పెండ్ అయిన అతను ఈరోజు నెల్లూరు హెచ్ఓడిగా వచ్చి మళ్ళీ పోస్ట్ మార్టం రిపోర్ట్ మార్చాడు. దురదృష్టంగా ఒక దళితుడు ప్రాణాలు కొట్టి రెండు వేల రూపాయల కోసం కొట్టి చంపేసిన వాళ్ళని మనం వదిలిపెట్టడం కరెక్ట్ కాదని చెప్పేసి మీ ద్వారా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. నమస్కారం.
శెట్టి శ్రీనివాస్ గారు. అంటే వన్ ట్వంటీకి ఇచ్చి టూకి చెప్పాలా?
ధన్యవాదాలు అధ్యక్ష.
అంతేనా?
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మరి ఆ రోజు పోలీస్ ఏం ఏం చేసింది అనేది ఇక్కడ సభలో ఉన్న మిత్రులందరికీ తెలుసు. కేవలం జనసేన, తెలుగుదేశం నాయకుల్ని కంట్రోల్ చేయడానికి వాడారు తప్ప లా అండ్ ఆర్డర్ అనేది లేదు అధ్యక్ష. గంజాయి ఆంధ్రప్రదేశ్గా మార్చారు. ఎవరైనా మంత్రుల్ని విమర్శిస్తే చాలు పోలీసులు తీసుకెళ్ళి మళ్ళీ పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టే సందర్భం కానీ, ఎక్కడైనా మనం మీటింగ్లు పెట్టాలంటే కూడా మనకు అవకాశం ఇవ్వని పరిస్థితి. అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే గంజాయితో భవిష్యత్తు పాడు చేసుకున్న యువకులందరినీ మనం కాపాడాలనే ఉద్దేశంతో ఈగల్ టాస్క్ ఫోర్స్ పెట్టి దాన్ని మనం కంట్రోల్ చేసాం అధ్యక్ష. మరి ఆ రోజు వాళ్ళలాగా మనం బిహేవ్ చేయట్లేదు అని నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఆ రోజు ప్రతి నాయకుడి మీద కేసు, కానీ ఈ రోజు ఏ వైసీపీ నాయకుడిని సభలో ఉన్న ఏ మిత్రులు కూడా మనం మన కేసులు పెట్టలేదు. అయినప్పుడు కూడా మన మీద రోజు మరి రెడ్ బుక్ అని చెప్పి ఒక బూచిని చూపించి వాళ్ళు చేసిన తప్పులు నిజంగా కూడా బయటకు వస్తున్నప్పుడు కూడా బయటపడే పరిస్థితి ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేసే ప్రయత్నం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఒక పక్కన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారు ఉమ్మడి ఉమ్మడి కూటమి ప్రభుత్వం అంతా కూడా పెట్టుబడుల కోసం అందరిని అడుగుతూ ఉంటే, మీరు ఎవరైనా ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెడితే మేము నేను మళ్ళీ వస్తాను, జగన్ టూ జీరో ఏంటో చూస్తారని చెప్పి ఒక రౌడీలా బె బెదిరించేటువంటి మాజీ ముఖ్యమంత్రి గురించి మరి సభలో ఖచ్చితంగా ప్ర ప్రస్తావించాలి అధ్యక్ష.
సారు
ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి చెందలేదు సరికదా, దోపిడీకి గురైన రాష్ట్రం ఇది. ఇవాళ ఇన్నిసార్లు నిధుల గురించి మన సభలో మాట్లాడుకుంటున్నామంటే దానికి మాజీ ముఖ్యమంత్రి వారి ముఠా అధ్యక్ష. ఏ శాఖలోనూ డబ్బు లేదు అది అధ్యక్ష. దాన్ని అంతా దోపిడీ చేసి మళ్ళీ మన ప్రభుత్వం మీద విమర్శించేటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి.
చూద్దాం, టైట్లో ఉంది.
ఇవాళ రాష్ట్రం అభివృద్ధి చెందకపోతే మీ బెదిరింపులతో యువతకి ఉద్యోగాలు ఎక్కడొస్తాయి, రాష్ట్రం ఏ రకంగా బాగుపడుద్ది, దాన్ని మనం ఎలా కంట్రోల్ చేయాలో ఆలోచించాలి అధ్యక్ష. మాట్లాడితే ఒక మీటింగ్ పెట్టడం, ఆ మీటింగ్లో నేను వస్తే మీ సంగతి చూస్తాను, మీతో పాటుగా టెండర్లు వేసిన సంగతి చూస్తాను. మరి ఏదైతే మెడికల్ కాలేజీ విషయంలో మీరు చూసారు అధ్యక్ష, ఒక రౌడీలా మాట్లాడుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. మరి అలాంటి పరిస్థితి ఈ రాష్ట్రం బాగుపడాలంటే దాన్ని ఎక్కడో చోట కంట్రోల్ చేయాలి అధ్యక్ష. వాళ్ళు మాట్లాడేది ఏది ఆధారం లేకుండా గౌరవ ముఖ్యమంత్రి గారిని మాట్లాడతారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారు, లోకేష్ గారిని మాట్లాడతారు. ఇదివరకు పరిస్థితులు అధ్యక్ష, నేను మంత్రులు విమర్శింతే నన్ను తీసుకెళ్లి అప్పుడున్న sub inspector circle inspector revolver తీసి నన్ను కాల్చేస్తాను అధ్యక్ష. అదే రోజు మర్నాడు రాత్రి ఇంటికొచ్చి సోదాల పేరు చెప్పి ఆడపిల్లలు బెడ్రూమ్ లో పడుకుంటే అధ్యక్ష, కెమెరా తీసి అప్పుడున్న ఎమ్మెల్యేకి ఎస్పీకి చూపించాడు అధ్యక్ష. అలాంటి దుర్మార్గాలు ఎన్నో నా మిత్రులంతా అనుభవించారు అధ్యక్ష. కానీ ఈ రోజు చూస్తే మరి మనం అలాంటి వాళ్ళ మీద ఏ వైసీపీ కార్యకర్త మీద మనం కేసులు పెట్టట్లేదు అధ్యక్ష. కనీసం వాళ్ళు చేసిన తప్పును కూడా మనం ఈ రోజు ఎక్కడ అరెస్ట్ చేయలేకపోతా ఉన్నాం. మరి చూసుకుంటే ఆ రోజు చేసిన తప్పులన్నీ ఇవాళ విజిలెన్స్ కేసులు వేసిన ఎమ్మెల్యేల మీద రిపోర్ట్ వచ్చినా కూడా మనం యాక్షన్ తీసుకోవట్లేదు అధ్యక్ష. కాబట్టి ముందు ప్రభుత్వం ఉదాసీనత మానేసి ఎవరైతే ఆ రోజు తప్పులు చేశారో సింపతి రాని ఉండే, మళ్ళీ ఏదైనా అవనే ఉండే, ఇప్పుడు మనం కంట్రోల్ చేయకపోతే ఆ రోజు మీ మీరు కూడా ఒక బాధితులు అధ్యక్ష. మీ బ్యానర్ కట్టిన ప్రతి వ్యక్తిని అరెస్ట్ చేశారు అధ్యక్ష. నేను వాల్ పోస్ట్ మీది పేపర్ వేస్తే నాకు కూడా నోటీస్ ఇచ్చి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళారు అధ్యక్ష.
అలాంటివన్నీ అనుభవించింది సభ అధ్యక్ష. అయినప్పుడు కూడా మనలో రివెంజ్ లేదు, రాష్ట్ర అభివృద్ధి ముఖ్యమని మనం పనిచేస్తా ఉన్నాం.
నాకు.
కానీ వాళ్ళు ఎక్కడా కూడా తగ్గట్లేదు అధ్యక్ష. ప్రతిరోజు మీటింగ్ పెడతారు, రఫా రఫా అంటారు, గంగమ్మ జాతర అంటారు, ఎవరైనా టెండర్ వేస్తే మీ సంగతి చూస్తానంటారు. గౌరవ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే మా నాయకుడు రోడ్డు మించి కూడా రాకుండా మూడు వేల మంది పోలీసులు కాపలా కాశారు అధ్యక్ష. ఆ రోజు నాదెండ్ల మనోహర్ గారిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని అరెస్ట్ చేస్తే జన సైనికులు వీరమహిళలు అందరూ కలిసి మరి విజయవాడలో ఇడిపించిన సందర్భం మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. నోవోటెల్ హోటల్లో జరిగిన ఇన్సిడెంట్ మీరు చూశారు అధ్యక్ష. నాగబాబు గారిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని, మరి నాదెండ్ల మనోహర్ గారిని, జనసేన నాయకుల్ని, ఇప్పుడు అయిన కొంతమంది ఎమ్మెల్యేలు కూడా దాంట్లో ముద్దాయిలు అధ్యక్ష. మరి ఇలాంటి పరిస్థితి ఈ సభలో ఉన్న వ్యక్తులే కాకుండా రాష్ట్రంలో ఉన్న అందరూ అనుభవించారు అధ్యక్ష. కానీ అయినప్పుడు కూడా మాజీ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రం అభివృద్ధి చెందితే మళ్ళీ ఆయన మర్చిపోతారని చెప్పి ఈరోజు అభివృద్ధి చెందకుండా ఈరోజు విఘాతం కలిగిస్తున్న సందర్భాన్ని మనం ఎలా ఖండించాలో కూడా మనం తెలియజేయాలి అధ్యక్ష. ఈరోజు నేను రాకుండానే నేను వచ్చేస్తాను, మీ సంగతి చూస్తాను అనేది బెదిరింపుల్ని ఏ రకంగా మనం అతను కంట్రోల్ చేయాలో కూడా ఆలోచించాలి అధ్యక్ష. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ అనేది ఇదివరకులో మనం పని చేయించలేకపోతున్నాం కాబట్టి. ఓ మంత్రిని తిడితే కేసు, ఒక ముఖ్యమంత్రిని తిడితే కేసు మనం అవి పెడతలేదు అధ్యక్ష. వాళ్ళు ఇష్టం వచ్చిన సోషల్ మీడియాలో చూసుకుంటే వాళ్ళు ఇష్టానుసారం పెడుతున్నారు అధ్యక్ష. దాన్ని కూడా మనం కంట్రోల్ చేయలేకపోతున్నాం అధ్యక్ష. మరి అంతేకాకుండా మనం ఏం చేయాలని కూడా ఒకసారి ఆలోచించాలి అధ్యక్ష. ఈ లా అండ్ ఆర్డర్ చూసుకుంటే ఇవాళ మనం సెంటు పర్సెంట్ చేస్తాం అధ్యక్ష. పోలీసులు నైట్ తిరగడానికి, రౌండ్స్ తిరగడానికి కూడా వాళ్ళ దగ్గర వెహికల్స్ లేవు అధ్యక్ష. ఇవాళ గంజాయి ఇంకా దొరుకుతుంది అధ్యక్ష, గంజాయి తాగుతున్నారు అధ్యక్ష యువత. వాళ్ళు అరెస్ట్ చేయడానికి వెళ్ళడానికి కూడా మనం వెహికల్స్ రౌండ్స్, నైట్ రౌండ్స్ వెళ్ళడానికి కూడా మన దగ్గర వెహికల్స్ లేవు అధ్యక్ష. అంత దుర్మార్గమైన పరిపాలన, అంత దోపిడీ చేశారు అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రంలో ఎక్కడా నిధులు లేకుండా చేశారు అధ్యక్ష. కానీ దాన్ని మనం ప్రజల్లో నమ్మకం కలిగించారు అధ్యక్ష. మనం వచ్చిన తర్వాత ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేస్తున్నాం, ఎక్కడా కూడా గంజాయి దొరకట్లేదు అనేది మనం తెలియజేయలేదు అధ్యక్ష. రెండోది ఏంటంటే ఇవాళ గంజాయి తాగితేనే వాళ్ళకి అరెస్ట్ చేయడం లేదంట, వాళ్ళ దగ్గర గంజాయి దొరకాలని దొరకాలని చెప్పి పోలీసులు చెప్తా ఉన్నారు అధ్యక్ష. మరి అది కూడా ఆలోచన చేయండి. ఆ టెస్టులు చేసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు జైలుకి వెళ్ళేలాగా మనం చేస్తే కనుక ఖచ్చితంగా కొంతవరకు కంట్రోల్ చేసాం. రాబోయే రోజుల్లో ఉన్నది కూడా కంట్రోల్ చేయాలని కూడా నేను మీకు తెలియజేస్తాను అధ్యక్ష. అంతేకాకుండా ఫైనాన్షియల్ యాప్లు అని చెప్పి చాలా మంది మోసాలు చేస్తున్నారు అధ్యక్ష. నిరుపేదలు కష్టపడి మరి వాళ్ళు దాంట్లో యాడ్ చేస్తారు అధ్యక్ష, మీకు ఫ్రీ లోను, మీకు ఏమి ఇవ్వవసరం లేదు, నో షూరిటీ అనగానే సామాన్యుడు ఆశ.